ప్రాణం పోయే పరిస్థితి ఉన్నా కూడా ఇంకా ప్రాణం పోలేదని ఎన్ని రకాలుగా హింసిస్తానో అన్ని రకాలుగా హింసిస్తాను. ఇది మాత్రం కరెక్ట్ కాదు. పరిస్థితి చూస్తే చూడండి ఎంత బాధగా ఉందో. ఈ టైంలో కూడా అలాంటి అమ్మాయిని మరి అంత ఘోరంగా అంటున్నారు. మానవత్వం లేదండి అసలు. మానవత్వం ఉంటే మాత్రం ఇట్లాంటి మాటలు అన్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? ఈ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
ఏందో తేరా కిట్టిగా ఇదంతా.
ఇంటి కొలతలకు
పాపని రామా.
పొమ్మ, పొమ్మ, పొమ్మ. అయితే రేపు పొద్దున అయితే హాస్పిటల్కి అయితే పోతున్నాం అనమాట. చాలా మంది కూడా అంటున్నారు నిజమైతే వీడియో చేసి పెట్టండి, నిజమైతే వీడియో చేసి పెట్టండి అంటే, మాకు డెంటల్ హాస్పిటల్లో వీడియో చేయడానికి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే మాకు వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా సపోర్టే కాబట్టి. నార్మల్గా లత అప్పుడు ప్రెగ్నెన్సీ హాస్పిటల్ కానివ్వండి, ఇంకో డెలివరీ అయిన హాస్పిటల్లో మనకు వీలున్న చోట వీడియో చేసినాం, వీలు లేని చోట మాత్రం వీడియో చేయలేదు. రేపు వీడియో చేయమని అంటున్నారు, ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతా. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, కాటన్ అంతా అట్లా పెట్టినారు, కాటను ఏ హాస్పిటల్లో పెట్టరు, ఇట్లా అంతా ఎవరు ప్యాక్ చేయరు అని అంటున్నారు. వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, అది మాత్రం నిజమే. ప్యాక్ చేయరు, పట్టీ వేయరు, ఏం చేయరు. లతకు ఒక పన్ను విరిగిపోయింది, ఒక పన్ను క్రాక్ వచ్చింది కాబట్టి ఇదంతా ఉబ్బిపోయింది, ఒకటి బ్లడ్ ఆగలేదు అనమాట. ఇప్పటికి కూడా బ్లీడింగ్ అయితానే ఉందన్నమాట, రెడ్ రెడ్గా అయితానే ఉంది కాబట్టి ఆ కాటన్ పెట్టినారు వాళ్ళు. నేను ఒక సైడ్ బ్లడ్ వచ్చిన దగ్గర పెట్టుకొని హాస్పిటల్ తీసుకొని పోయినాను కదా, ఆడికి పోయిన తర్వాత ఏంటంటే ఈడ ఇరిగిన చోట కూడా లైట్గా బ్లడ్ వస్తుంది, ఈడనైతే విపరీతంగా బ్లడ్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఇది పెట్టండి, బ్లడ్ బ్లీడింగ్ ఆగే వరకు మాత్రం పెట్టండి అని అన్నారు కాబట్టి మేము ఆ కాటన్ అయితే పెట్టినామన్నమాట. అంతేగాని ఏ హాస్పిటల్లో అట్లా వెయ్యరు అంటే ఏ హాస్పిటల్లో వెయ్యరు కాదు, ఏ ప్రపంచంలో కూడా అట్లా వెయ్యరు, మూతికి వెయ్యరు అనమాట. ఇదంతా ఎర్రగా అయిపోయింది, ఆ క్లిప్ ఒకటి ఆడ గుచ్చుకుంది కాబట్టి అదంతా తీసే వరకు చాలా ఇబ్బంది అయింది. ఆ బ్లీడింగ్ ఆగలేదు కాబట్టి, ఎందుకంటే పడగానే పన్ను ఊడిపోయింది కాబట్టి, అంత వీక్ పన్ను, అంత లైట్ వెయిట్ అంటే అందులో ట్రైప్యాడ్ ఉంది, ట్రైప్యాడే హాఫ్ కేజీకి పైన ఉంటుంది అనమాట. మనకు ఏమంటారు, టైం మంచిగా లేకపోతే అరటిపండు తిన్నా పళ్ళు రాలిపోతాయి అన్నట్టుగా ఆ డబ్బా పడింది. డబ్బా ఎంతో కొంత వెయిట్ ఉంటుంది. నేను మళ్ళీ మీకు ట్రైప్యాడ్ కూడా వెయిట్ చూపిస్తా. వెయిట్ లేని ట్రైప్యాడ్ ఉంటుంది, వెయిట్ ఉండే ట్రైప్యాడ్ ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏమంటున్నారంటే, అంటే వాళ్ళు అడగడంలో తప్పేం లేదు. ఇంకోటి ఏంటంటే అన్నప్రాసన కోసం తీసుకున్న గిన్నెలు పైన ఉంటాయి అంటే అన్నప్రాసన కోసం గిన్నెలు పైన పెట్టలేదు, పైన తీయరు. అక్కడ ఉండేది ఏంటంటే అన్నప్రాసన కోసం వేరే వస్తువులు ఉన్నాయి కాబట్టి అన్నప్రాసన కోసం వస్తువులు తీస్తా అని తీసింది, కానీ అన్నప్రాసన కోసం గిన్నెలు బాత్రూమ్ పైన అటవ పైన పెట్టము. ఇంకొకటి ఏంటంటే డౌట్స్ వస్తూ ఉంటాయి. చిన్నన్నని ఒకరోజు బాత్రూంలో ఆ రోజు వదినమ్మతో మాట్లాడుతుంటే మేము వీడియో తీసాం కదా, పైన అటవలేదు, అట్నుంచి ఎవరైనా పడేసి ఉంటారు, చిన్నన్న పడేసి ఉంటారు, వీళ్ళు అట్లా అంటున్నారు అన్న వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే, పడింది పైన ఇంట్లో, చిన్నన్న ఆ రోజు మా వదినమ్మతో మాట్లాడింది కిందింట్లో బాత్రూమ్ అనమాట. కిందింట్లో బాత్రూమ్కి పైన అటవలేదు, మీరు చెప్పినట్టు మాత్రం నిజమే, పైన అటవలేదు.
ఇక్కడ పైన అటవలేదు కింద ఇంట్లో బాత్రూమ్కి, పైన ఇంట్లో అటవ ఉంది. ఎందుకనంటే మనము ఇంట్లో చేరిన తర్వాత పైన అయితే రెడీ చేసుకున్నాం అనమాట. అది పైనుంచి ఎవరు పడేసింది కాదు, తనంతట తను చేసుకున్నది కాబట్టి ఇట్లా అనుభవిస్తున్నాం అనమాట. అదే కానీ ఒకరి బాధను మాత్రం ఎప్పుడూ కించపరచకండి, గేలి చేయకండి. అంటే అందరూ కాదు, ఎవరో ఒకరు ఉంటారు కదా, ఎంత చేసినా ఏదో ఒకటి వంక పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అనమాట. అది ఇంకొకటి ఏంటంటే నోట్లో పైప్ పెట్టి పోస్తున్నాం అన్నారు కదరా, ఒక అతను కామెంటు అన్నావు కదరా, ఆ పైపు చూపించు, ఆ గొట్టం చూపించు అంటున్నాడు. గొట్టం అంటే ఏదో పెద్దది పొయ్యిలో గొట్టం ఊదే గొట్టం కాదు. మనము ఏదన్నా
కొబ్బరి నీళ్ళు జ్యూసులు తాగేది. స్ట్రా.
ఫుడ్ తినకుండా ఉన్నప్పుడు మనకు డాక్టర్ ఇస్తే స్ట్రా లాంటిది ఇస్తారు. స్ట్రానే, స్ట్రా లాంటిది కాదు అదన్నమాట. దాంతో పైపుల ద్వారా పీలుస్తున్నారని నేను చెప్పిన, నా భాషలో నేను చెప్పిన. పైప్ అంటే ఇంత పెద్ద లడిగే పొయ్యిలో ఊదే గొట్టము అది కాదు. ఒక అన్న అన్నాడు అనమాట, అన్నం అసలు తినట్లేదు కదా ఒక గొట్టంతో పోస్తున్నామని అంటే, జ్యూసెస్ తీసుకుంటుంది గొట్టం ద్వారా అన్న, పైప్ ద్వారా అన్న, పైప్ ద్వారా అని ఉంటా, గొట్టం ద్వారా అని కూడా నేను అనుండా. ఆయనకు అట్లా అనిపించిందేమో, అందుకే కామెంట్ పెట్టినాడు. ఆ గొట్టం చూపించండి అంటే, ఆ గొట్టం ఏంది, పొయ్యిలో గొట్టం ఏం తీసుకురావడానికి ఏం కాదు, ఏమంటారు జ్యూస్ షాప్లో వాళ్ళు ఇస్తారు గొట్టాలు, ఆ కొబ్బరి బొండాలోడు ఇస్తాడు గొట్టాలు, కాబట్టి ఆ గొట్టం అనమాట. కామెంట్స్ ఎందుకో ఆఫ్ చేస్తే మళ్ళీ ఏదో ఒకటి అనుకుంటారని ఆన్ చేస్తున్నా ఏదో ఒకటి అంటానే ఉన్నారనమాట. ఒకరి బాధని మాత్రం ఎగతాళి ఎప్పుడు చేయొద్దు. నేను మాత్రం ఇప్పుడే గుడికి పోయేసి వచ్చినా కాబట్టి బొట్టు గిట్టు అంతా పెట్టుకున్నాను అనమాట, లతమ్మ తొందరగా కోలుకోవాలని. ఆ కాటన్ పెట్టడానికి ఏంటంటే నోరు మొత్తం ప్యాకింగ్ ఏం లేదు, బ్లీడింగ్ వస్తానే ఉంది. అది హెవీగా తాకిందో టక్మని అది ఫోర్స్ వల్ల ఊడిపోవడం ఒకటి, క్లిప్ ఇక్కడ గుచ్చడం వల్ల ఒకటి ఏమైందంటే అది ఎక్కువ ఇబ్బంది అయితే ఇబ్బంది అయిందన్నమాట. దానివల్లనే ఒకటి అనుకుంటే ఒకటి అయిందనమాట. అన్నప్రాసన కోసం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇట్లా జరిగింది. రేపైతే హాస్పిటల్లో పోతున్నాం. హాస్పిటల్ పోయేసి వచ్చిన తర్వాత ఎట్లుంటుందో చూద్దాం. మళ్ళీ ఇదంతా కూడా ఎక్స్రే తీసినారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్లో ఎక్స్రే మనకు డెంటల్ హాస్పిటల్లో ఇయ్యరు కదా చిన్న, ఆడ పెట్టి చూస్తారు, ఆడ కంప్యూటర్లో మనకు కంప్యూటర్లో కనిపిస్తుంది అనమాట.
ఆహా. ఊరికే చూపిస్తారు.
చిన్న కెమెరా లాంటిది పెడతారు కదా, కాబట్టి మనకు ఆడ స్కానింగ్ రిపోర్టు గీనింగ్ రిపోర్ట్ ఏమి ఇయ్యరు.
ఆ.
బిల్లు గిల్లు అని అడుగుతున్నారు. నేను వాళ్ళకి ఒకటి చెప్తున్నా, బిల్లు ఇట్లా అడుగుతూ ఉంటారు అంటే అది డౌట్ పరంగా కాదు, మరి ఎందువరంగా అడుగుతారో ఏమో. బిల్లు అడిగితే నేను బిల్లు పెడితే నాకేం బిల్లు డబ్బులు ఏమి ఇయ్యరు కదా. నేను నా బాధ పంచుకుంటున్నా మా సబ్స్క్రైబర్స్ తోటి. వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా
ఏం కడతారేమో బిల్లు, కడతారేమో బిల్లు పెడితే.
ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళు మాటలతోటి మాకు సొల్యూషన్ ఇస్తారు, అంతేగాని నేను ఎప్పుడూ డబ్బులు అడగలేదు. ఇంకొకటి ఏం అడిగానంటే ప్లీజ్ మా పిల్లల కోసం హెల్ప్ చేయండి అంటే ఒక అక్కనో ఒక అన్ననో కామెంట్ పెట్టారు.
నువ్వు కన్న పిల్లలకి మేమెందుకురా హెల్ప్ చేయాలి అని పెట్టినారు. వాళ్ళు అసలు వీడియో చూడరు, వీడియో చూడకుండా తలా తోక చూడకుండా అందులో కామెంట్ అయితే పెడతారనమాట. అందుకు వాళ్ళకి నేను రిటర్న్ కామెంట్ ఏం పెట్టినానంటే, నేనే కన్నా నేనే పోషించుకుంటా నా పిల్లల్ని, నువ్వు ముందు వీడియో చూడు, వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయాలి, తలా తోక చూడకుండా అర్థం చేసుకోకుండా ఇట్లాంటి దట్టి కామెంట్ మాత్రం ఇంకొకసారి పెట్టొద్దు అని పెట్టిన అదన్నమాట. ఇంకొకటి ఏం పెట్టినారంటే, లతమ్మ మొన్న నల్లగుంది అన్న దాని మీద వీడియో చేస్తే, ఒకరి కాన్ఫిడెంట్ని దెబ్బతీసే రైటు కన్న తల్లిదండ్రులకు కూడా లేదన్నమాట. దయచేసి ఎదుట వాళ్ళని హింస ఇబ్బంది అట్లా పెట్టొద్దు. లేడీస్ మీద చాలా వరకు దారుణాలు జరుగుతున్నాయంటే వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, వాళ్ళు మారాలి కాదు, ముందు మనం మారాలి. ఎందుకంటే ఎంత ఘోరంగా పెడుతున్నారంటే లతమ్మకు కామెంట్లు, ఇక వాళ్ళు ఏమో అన్నం తింటున్నారో ఏం తింటున్నారో నాకైతే తెలియలేదనమాట. ఇంకోరు ఏం పెట్టినారంటే, నలుపు నారాయణుడు మెచ్చు అని లత ఒక వీడియో చేస్తే నేను నల్లగున్నా నల్లగున్నా అంటున్నారంటే అట్లా అనుకొని మనం బతకాల్సిందే లే అని పెట్టినారు. వాళ్ళకి నేను ఒకటే పెట్టినా అనమాట, ఆమె అంత ఐశ్వర్యరాయలాగా ఉంటారేమో మీరు, మరి లతమ్మ ఆల్రెడీ నలుపే కదా, లతమ్మ నలుపు నీ తల మీద ఉంది కాబట్టి అంత దట్టి నలుపు నీకెందుకు, గుండు చేయించుకో ఇంకా ముత్యపు చిక్కలాగా ఉంటావని నేను కామెంట్ పెట్టాను. అలా తప్పేం లేదు కదా, అలా అనుకొని బతికేయాలంట. ఎవరైనా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ఆడవాళ్ళ మీద మాత్రం అఘాయిత్యాలు మనుషుల రూపంలో జరుగుతున్నాయి, మాటల రూపంలో జరుగుతున్నాయి, అన్ని రకాలుగా జరుగుతున్నాయి అన్నమాట. ఇవి మాత్రం ఆగదండి, ఎప్పుడు మాత్రం ఆగదు. లేడీస్ మీద మాత్రము, చిన్నపిల్లల మీద మాత్రము అఘాయిత్యాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మారాలి వీళ్ళు మారాలి కాదు, ముందు మనం మారాలి, మన దృష్టి మారాలి. గలీజ్ గలీజ్ కామెంట్లు ఎందుకు పెడుతున్నారో నాకు మాత్రం ఏం అర్థం కాదు, అట్లా పెట్టకూడదు. ఒకవేళ నచ్చలేదా వీడియో స్కిప్ చేయి, అంతే కదా. వీడియో స్కిప్ చేయకుండా మరి అంత ఘోరం ఘోరంగా పెడుతున్నారు. ఒకడెవడో పెట్టాడు, వాళ్ళ ఊరోడో ఎవడో, ఇది పొలం పనులకు పోయేది కర్రేది, ఇప్పుడు వీడియోలు చేసుకుంటా సోకులో పడుతుందంటే ఒక్కటే చెప్తా, రైతు పనికి పోయింది, అర్థమైందా? ఆడెవడో కామెంట్ పెట్టినోనికి నేను ఒకటే చెప్తున్నా, ఆడపిల్ల కూలి పనికి పోయింది పొలం పనులకు, నువ్వేం చేస్తున్నావు, మూసుకొని కూర్చొని తినుంటావు అంతేనా? చూసినావంటే నువ్వేం పని చేయని బేకారు గాడివై ఉంటావు అనమాట. ఒక ఆడపిల్ల కూలి పనికి పోయింది అని అంత గర్వంగా నాకు చెప్పింది. ఎందుకంటే నేను మా ఊళ్ళో ఉన్నప్పుడు, నేను సమ్మర్ హాలిడేస్కి అట్లా వచ్చినప్పుడు నేను కూలి పనికి పోయినా అని చెప్పింది లతమ్మ. మేము చాలా ప్రౌడ్గా చెప్తాము, మేము టైల్స్ పని గ్రానైట్ పని చేస్తాము, మేము కూలీలు అని చెప్తాము. లతమ్మ కూడా కూలీని చేసుకున్నది కూలీదే అవుతుంది. మేము ఎప్పుడు రిచ్, మేమేం డబ్బులు ఉన్నలము అది ఇదని మేము ఎప్పుడు బిల్డప్లు కొట్టలే, మేము బిల్డప్లు కొట్టాల్సిన అవసరం లేదు. అట్లా పెట్టినాడు ఈ కర్రది, ఇది కూలి పనులకు పోయేది, ఇప్పుడు ఇది పెద్ద ఫోజులు కొడుతుందంటే ఎప్పుడు ఫోజులు కొట్టింది లతమ్మ? ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కానీ మా ఇంట్లో మాత్రం ఫోజులు గీజులు ఏం కొట్టేటోళ్ళే లేరన్నమాట.
బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎప్పుడైనా పెట్టుకోండి, ఎనీ టైం welcome అనమాట. వాళ్ళకు వాళ్ళకే బ్యాడ్ వస్తుంది, కానీ మాకు మాత్రం బ్యాడ్ వచ్చినా దానికి త్రిబుల్ మంచి గుడ్డే వస్తుంది. కాబట్టి మేము ఏం కేర్ చేయను అయితే కేర్ చేయము. ఆడపిల్లల్ని మాత్రం ప్రాణం పోతుంటే కూడా హింసించే మూర్ఖులు దుర్మార్గులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎట్లా అంటే మనిషి తోలు కప్పుకున్న క్రూరముగాలన్నమాట. అంతే. అడవిలో జంతువు అది జంతువు అని భయంకరమైన జంతువు అని మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. మనుషుల రూపంలో ఉంటారు, చాలా మంది ఉంటారు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, చిన్న బిడ్డలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు ఆడవాళ్ళే చేస్తున్న రోజులు ఇవి దారుణంగా. ఏదో ఒక రకంగా లతమ్మకు బ్యాడ్ కామెంట్ పెట్టినామె కూడా ఆడ మనిషి అనమాట. అంత బ్యాడ్ కామెంట్ పెట్టింది, అట్లా పెట్టకూడదు. నల్లగుంటే నీకేమి, తెల్లగుంటే నీకేమి, అంతేనా కాదా? పెళ్లి చేసుకున్నోని నాకు లేని బాధ మీకెందుకు, అంతేనా? నల్లగుంటేమి తెల్లగుంటేమి, ఆమె చాలా కాన్ఫిడెంట్గా ఉంది, అర్థమవుతుందా? ఇద్దరు పిల్లల్ని బాగా చూసుకుంటుంది, ఇంటిని బాగా చూసుకుంటుంది, నలుగురు దగ్గరికి పోయినప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతుంది, అర్థమైందా? బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు చాలా బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు ఎట్లుంటారంటే ఏమో అంటారు చూసినారా, వాళ్ళ కొంపని వాళ్ళు సరిగ్గా చూసుకోలేక ఎదుటోళ్ళని అంటూ ఉంటారు అన్నమాట. అది నేనైతే ఇది చాలా బాధతోటే ఈ వీడియో అయితే చేస్తున్నా. కాకపోతే అప్డేట్ ఇద్దామని అనుకున్నా కానీ చాలా వరకు అయితే హింసిస్తున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా నవ్వినప్పుడు నవ్వే వీడియో వస్తుంది, ఏడ్చినప్పుడు ఏడ్చే వీడియో వస్తుంది. అర్థం చేసుకున్న వాళ్ళందరూ మా వీడియో చూస్తారు, అర్థం చేసుకున్న వాళ్ళందరూ అనవసరంగా బ్యాడ్ కామెంట్లు పెడతారు. ఆడవాళ్ళకు మాత్రం రెస్పెక్ట్ ఎప్పుడూ లేదండి, ఎవరు కూడా ఇయ్యరు. మనం అనుకోవడమే కానీ రెస్పెక్ట్ లేదు. నల్లగున్నా రెస్పెక్ట్ లేదు, హైట్ లేకపోయినా రెస్పెక్ట్ లేదు, చాలా వరకు రెస్పెక్ట్ లేదు అసలు. ఆడపిల్లలు అంటే ఎందుకో చాలా చులకన ఉందన్నమాట. అదిగా మారదు, మనం అనుకోవడం మాత్రమే. అది చాలా దౌర్భాగ్యంగా ఉంది. నేను ఏదో చెప్తా అని ఏదో చెప్తా, చాలా ఆవేశం అయితే వచ్చిందనమాట. ఎవరైనా బాధలు ఉంటే మాత్రము సహాయం చేయండి. సహాయం అంటే మాట సహాయం చేస్తే సరిపోతుంది, అంతేగాని మరీ ఇట్లా హింసించొద్దు. ఒక ఆడపిల్లల్ని ఇక మాటలతోటి హింసిస్తే కూడా అది మానసికంగా చంపేసినట్టే, అట్లా ఎప్పుడూ అనొద్దు. అది దయచేసి లతమ్మకైతే బ్యాడ్ కామెంట్లు పెట్టరని నేను అనుకుంటున్నా. మెయిన్గా అయితే వాళ్ళ నాన్న ఫోన్ చేసి బాధపడుతుంటే మాత్రం నేను చాలా ఎమోషనల్ అయినా అనమాట. అమ్మ నేను ఇట్లా అన్నారంట అమ్మ అని అంటే నాకైతే చాలా బాధ అనిపించింది. అది ఇక నేనైతే బాగా ఇబ్బంది అయిపోయింది నాకు. ఎందుకంటే వాళ్ళ నాన్న బాధపడి ఫోన్ చేసినాడు, ఏమ్మా ఇట్లా అంటున్నారమ్మా నిన్ను అంటే, నాయనా అనుకోనిలే నాయనా, అనుకున్న వాళ్ళు ఎవరు నాకు అన్నం పెట్టరు కదా నాయనా అని చెప్పిందనమాట. తన బరువు ఎవరు చూడరు, తన బాధ ఎవరు మొయ్యరు, తన ఇబ్బందిని ఎవరు తీర్చరు. మాట అనడానికి మాత్రం వస్తారు. అంటే మాట చాలా ఈజీ కాబట్టి మాట అనడానికి మాత్రం వస్తారు. దయచేసి ఎవరినైనా ఎక్కడైనా ఏ పరిస్థితులైనా ఉండనివ్వండి, బ్యాడ్గా మాత్రం అనొద్దు. ఈ వీడియో ద్వారా అయితే అదే కోరుకుంటున్నా. మీ అందరి బ్లెస్సింగ్ వలనైతే లతమ్మ అయితే కోలుకుంటుంది. రేపైతే హాస్పిటల్కి పోతాము. మెజర్మెంట్ అయితే వచ్చేసిందంట. రేపు పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా సెట్ చేసి చూస్తారు. ఇంకొకటి ఏంటంటే సెట్ చేసే ముందు కూడా ఆడ ఇన్ఫెక్షన్ ఏముంది ఏంటని అంతా చూసిన తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే సెట్ చేస్తారనమాట. మరి సెట్ చేసినాక ఎట్లా ఉంటుందో చూద్దాము. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇట్లనే ఉండాలి. Thank you, thank you so much. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. హ్యాపీగా మేము అన్నప్రాసన చేద్దాం అనుకున్నాం, ఇట్లా జరిగింది. ఇదైతే చాలా బ్యాడ్. మరి ఉంటాం, బాయ్.